హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం బైరెడ్డిపల్లి కోళ్ళ సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ రకరకాల కోళ్ళు అయితే వస్తాయి. వచ్చిన కాడికి కోళ్ళ రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బైరెడ్డిపల్లి సంత ప్రతి శనివారము ఉదయం ఐదు నుండి పది పదకొండు గంటల వరకు అయితే కోళ్ళు, పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతుల సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, మనం బైరెడ్డిపల్లి సంతలో అయితే ఉన్నాము. చూశారు కదా, కోళ్ళు అయితే చాలా అయితే వచ్చాయి. పుంజులు రకరకాల పుంజులు అయితే వచ్చాయి. ఏం చెప్తా అన్నా? ఇవి
పదిహేడు నూరులు చెప్తున్నా ఒకటి.
ఒక్కొక్కటి పదిహేడు వందలు అంట. చూశారు కదా, కోళ్ళు చూసుకున్నట్టయితే బాగున్నాయి. రకాలు వచ్చేసి ఏ అన్ని ఒకసారి ఉన్నాయి, కొట్లాడుకోకుండా బాగున్నాయి అంతానా?
అంతా ఒకే గుమ్మలానివే, ఒకే పెట్టలేదు.
ఏ ఊరునా మీది?
అది ముల్బాగల్
ముల్బాల. అదే ముల్బాల్ అంట బ్రదర్ది, కర్ణాటక. ఎవరన్నా కావాలంటే మంచి కోళ్ళు అయితే ఉంటాయని చెప్తున్నాడు. నంబర్ ఏమన్నా చెప్తావా?
వేసుకోనా. Six six three six two one six one six double three.
చెప్పునా. Six three six two one six one six double three. ఏ ఏ కోళ్ళు ఉంటాయినా మీ దగ్గర?
మా దగ్గర తమిళనాడు కోళ్ళు, సేలం కోళ్ళు అంతా ఉంటాయి. మా నంబర్ ఫోన్ చేస్తే వాళ్ళకి యాద కావాలో అది వాట్సాప్ పెడతాము, వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఆహా, అదే వాట్సాప్ కూడా పెడతారా? అదే వాట్సాప్ కూడా పెడతారంట. ఈ నెంబర్కు మీరు ఎవరైనా కాల్ చేస్తే పుంజులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఓకే, ఏం చెప్తున్నారు పుంజు? అది పుంజు ఏం చెప్తున్నారు? మూడున్నర. మూడున్నర మూడున్నర. ఏ ఏ రకం అది? రకం ఏమని తెలుసా? జాతి తెలియదా? తెలియదని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు పుంజు అయితే ఉంది. ఏం చెప్తావా బ్రదర్? రెండు వేలు. ఈ కోడి వచ్చేసి మనకు రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఓకే, కోళ్ళు అయితే చాలా అయితే వచ్చాయి. ఏం బ్రదర్ ఏం చెప్తావు రేట్ ఇది? మూడు వేల. ఈ కోడి వచ్చేటప్పటికి మనకు మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఏ రకం జాతి ఇది? కాకిడేగ. కాకిడేగ అని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. కోడి చూసుకున్నట్టయితే బాగుందన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తావు అబ్బాయి ఇది పుంజు?
వెయ్యి ఆరునూరు చెప్తాను.
పదహారు పదహారు వందలు. ఏది గాజు కోడే? ఇది గాజు కోడి పుంజు చూసారుగా, పదహారు వందలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. కోడి చూసుకున్నట్టయితే బాగుంది. బ్రో ఏం చెప్తావు రేట్ ఇది పుంజు?
ఇదే రెండున్నర రెండున్నర
రెండున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. రెండున్నర వెయ్యి, రెండున్నర వెయ్యి, అదే రెండున్నర, రెండు వేల ఐదు వందలు అయితే.
రెండున్నర
ఏ జాతి ఇది? జాతి భీమవరం.
భీమవరం.
భీమవరం కాళ్ళకు చూసుకున్నట్టయితే చూసారు కదా, బాగున్నాయి. భీమవరం జాతి కోడిపుంజు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు కోడిపుంజు అయితే ఉంది అన్న.
ఏం బా ఇదంతా ఆన్లైన్కి ఏమన్నా పోతుందా?
ఏం లేదు, ఏం చెప్తా అన్న?
పన్నెండు వందలు.
పన్నెండు వందలు అయితే చెప్తున్నారు. జాతినా ఇది? ఏ జాతి?
మామూలు నాటే.
నాటేనా? ఇది వచ్చేసి మామూలు నాటు జాతి అంట. చూసుకున్నట్టయితే మంచి కోళ్ళు అయితే ఉన్నాయి. బైరెడ్డిపల్లె సంతలో వచ్చి ఇదేమన్నా ఇది ఈ కలరు లేదా? ఓకే ఓకే, అదే అనమాట. ఏం చెప్తావు బాబు? రెండున్నర వెయ్యి. ఏ జాతి అది? ఇది చిలకముక్క, చిలకముక్క అనమాట. చిలకముక్క క్రాస్ బ్రీడ్ అనమాట. చూసుకున్నట్టయితే రెండున్నర వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఏం బాబు అది? పద్దెనిమిది వందలు గాజుకోడి. ముందు చూసుకున్నట్టయితే పద్దెనిమిది వందలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే చూద్దాము. ఓకే సర్లే. ఇక్కడ కూడా మనకు వైట్ అయితే ఉంది. ఇది రెండున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు వైట్.
పదిహేడు నూరులు కూడా అడగొచ్చు.
ఏమన్నా ఇది ఏం చెప్తావు రేటు?
నేను అడిగాను మాత్రం అదే పద్నాలుగు నూరు.
రేట్ ఏం చెప్తావు ఇది? పద్నాలుగు వందలా? ఏ జాతినా ఇది?
అదే ఒక జాతిది
చూస్తారు కదా, మనకు నాటిదేనా?
నాటిదే ఇది.
నాటిదే అని చెప్తున్నాడు. ఓకే, మనకు ఇక్కడైతే చూస్తారు కదా, మనకు కోళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవి కిలోల పక్క అయితే కేజీ కిలోల లెక్క పెట్టి అయితే ఇస్తారు అనమాట. ఎట్లా కిలోల ప్రకారమా? ఇది అనమాట. ఓకే, మన కోళ్ళు అయితే ఇది వచ్చేసి పదమూడు వందలు అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి కోళ్ళు అయితే చాలా అయితే వస్తాయి ఇక్కడ సంతలోకి. చూస్తారు కదా, రకరకాల కోళ్ళు అయితే వస్తాయి ఇక్కడ మనకు. బ్రదర్ ఏం చెప్తున్నావు ఇది?
నాలుగు వేలు చెప్తాను.
నాలుగు వేలు. ఇది వచ్చేసి నాలుగు వేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. కోడి పుంజు జాతి ఏం జాతి ఇది?
జాతి ఉంది.
ఏది అది?
క్వాలిటీ క్వాలిటీ చూసుకో.
క్వాలిటీ జాతి అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, కోళ్ళు అయితే ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది? ఏం చెప్తున్నా?
రెండన్నా.
రెండున్నర వెయ్యి. ఇది వచ్చేసి మనకు రెండున్నర వెయ్యికి అయితే పుంజు అయితే చెప్తున్నాడు. కోడి పుంజు చూసుకున్నట్టయితే బాగుంది అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఓకే, వీడియో చూస్తారు కదా.
ఇక్కడైతే మనకు చాలా చాలా కోళ్ళు అయితే ఉంటాయి, కుప్పలు కుప్పలు వేసి ఉంటారు. ఓకే, అదే అన్నమాట. చూశారు కదా, చాలా కోళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ సంతలో కేజీల ప్రకారం కూడా ఇస్తారు అన్నమాట. కిలో నాలుగు వందలు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో కోళ్ళ రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉంది. ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రోడ్ అంతా బిజీగా ఉంది. ఓకే, పొట్టేళ్ళ సంతకైతే వెళ్తున్నాము. ఓకే, కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఓకే మరి బాయ్.